या कोई माने ना, यहाँ अपनी भी थोड़ी अदा, थोड़ा अंदाज है। ऐसे हैं चाहे वैसे हैं, अरे जो भी हैं जैसे हैं, खुद पे हम नाज़ हैं। जाने ना हमको ये ज़माना, चाहो तो हमको आज़माना। प्यारबाज़ हम, चालसाज़ हम, इश्कबाज़, दिलवाले, कहते हैं हमको प्यार से इंडिया वाले, छूते हैं प्यार से इंडिया वाले, छीने हार से इंडिया वाले, दुश्मन के छक्के छुड़ाते हम इंडिया वाले।
Now I would like to invite Mokshit and group from 9th class.
हो मारे या कोई माने ना।
మీరు స్టార్ట్ అంటే నేను
స్టార్ట్.
నా పేరు శ్రీనివాస్, కరస్పాండెంట్, శ్రీ లక్ష్మీ ఇంగ్లీష్ మీడియం స్కూల్, రంగనాయకులపేటలో మా పాఠశాల ఉన్నదండి. ఇక్కడ ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు చాలా ఘనంగా జరుపుకుంటున్నాం మా పాఠశాలలో. దీంట్లో మా చిన్నారులు, మా విద్యార్థిని విద్యార్థులు ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొని ఈ పండుగను ఘన విజయంగా సాధించారు. మా పిల్లలు ఎంతో సంతోషంగా ఈరోజు ఉపన్యాసాలు, మళ్ళా నృత్యాలు, ఎన్నో కార్యక్రమాలలో పాల్గొని ఈరోజు ఈ స్వాతంత్ర వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నాము మా పాఠశాలలో. మేమందరము ఈ భారతదేశంలో పుట్టినందుకు గర్వవిస్తున్నాము. అలాగే ఎంతో మహనీయులు ఈ గడ్డ మీద పుట్టి మన దేశానికి, మనకు ఎంతో వాళ్ళు వాళ్ళ జీవితాలను త్యాగం చేసి ఈరోజు మనము ఎంత సంతోషంగా ఉంటున్నామంటే వాళ్ళ యొక్క త్యాగ ఫలాలే. అలాగే నా వంతు నేను కూడా ఈ దేశానికి మా పిల్లల్ని విద్యాబుద్ధులు అందించి ఈ దేశానికి ఎంతో ముందుకు తీసుకెళ్ళడానికి నేను తోడ్పడతానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరియు ఈ స్వాతంత్ర వేడుకలు ప్రతి సంవత్సరము ఘనంగా నిర్వహించుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.